నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయ్యాక hair fall అనేది కామన్ అండి. చాలా మందిలో ఒక పది పదహైదు జుట్టు నార్మల్ గుడ్డం కామన్, కానీ కొంతమందికి విపరీతంగా ఊడుతూనే ఉంటుంది. జుట్టు దువ్వినప్పుడల్లా ఊడుతుంటుంది, ఆ దు దువ్విన ప్లేస్ అంతా జుట్టే పడి ఉంటుంది, స్నానం చేస్తున్నప్పుడు ఊడుతుంటుంది జుట్టు. అలాంటప్పుడు భయం వేసేసి రకరకాల షాంపూలు, రకరకాల ఆయిల్స్ వాడేస్తూ ఉంటారు చాలామంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండడం వల్ల hair fall అవుతుందేమో, ఐరన్ డెఫిషియన్సీ వల్ల hair fall అవుతుందేమో, బీ ట్వెల్వ్ లేకపోయినా కూడా hair fall అవుతుంది. ఈ major vitamins B twelve, D vitamin, iron అనేది మేజర్ పార్ట్స్. ఎప్పుడైతే ఇవి మన బాడీలో తగ్గిపోతాయో అప్పుడు hair fall అవుతుంది. ఇంకా అధికంగా తగ్గిపోయాయి అనుకోండి, అది కన్వర్టెడ్ టు వైట్ hair కింద కన్వర్ట్ అవుతుంది. ఫస్ట్ ఏ రీజన్ వల్ల hair fall అవుతుంది ఫస్ట్ దాన్ని గమనించాలి. ఫస్ట్ hair fall అవుతుందంటే షాంపూలు, ఆయిల్స్, సీరమ్స్ మార్చడం కాకుండా ఒక టెస్ట్ చేయించుకోండి. B twelve, D vitamin, iron test చేయించుకొని అందులో తక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పిన ఫుడ్లు తీసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా hair fall కంట్రోల్ అవుతుంది. అప్పుడు మీరు షాంపూలు, ఆయిల్స్ కూడా యూజ్ మార్చాల్సిన అవసరం లేదు. అండ్ స్పెషల్లీ ఏంటంటే వింటర్ సీజన్లో వెదర్ చల్లగా ఉంటుంది కదా, అందుకని స్కాల్ప్ డ్రైగా ఉంటుంది. నీళ్ళు తక్కువ తాగం కదా మనం, తక్కువ తాగుతాం నీళ్ళు, బ్లడ్ సప్లై కూడా తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు స్కాల్ప్ డ్రైగా ఉంటుంది. అదే బాగా నీళ్ళు తాగే వాళ్ళలో అలాంటి ప్రాబ్లం ఉండదు. నీళ్ళు తక్కువగా తాగుతాం, ఆటోమేటిక్గా చల్లగా ఉంది కాబట్టి వెదర్ నీళ్ళు తక్కువ తాగుతాం. సో తక్కువ తాగడం వల్ల స్కాల్ప్ డ్రై అయిపోయి అక్కడి నుంచి hair ఊడుతూ ఉంటుంది. అది కూడా కంగారు లేదు, సీజనల్ చేంజెస్ అది. సో కాబట్టి మీకు ఎప్పుడైనా సీజనల్ చేంజెస్లో hair fall అయింది, అది కూడా ఓవర్గా అవుతుంది అంటే మాత్రం కొన్ని టెస్ట్లలో B twelve, D vitamin, iron test చేయించుకోండి. B twelve, iron, D vitamin తక్కువ ఉందనుకోండి, కొన్ని pumpkin, watermelon, sunflower seeds, makhana, అంజీరు, బ్లాక్ కిస్మిస్ గుర్తుపెట్టుకోండి. పంకిన్ సీడ్స్ కొద్దిగా ఒక స్పూను, సన్ఫ్లవర్ సీడ్స్ ఒక spoon, watermelon seeds one spoon, makhana, phool makhana అంటే తామర గింజలు పది పదహైదు, ఒక అంజీరు, బ్లాక్ కిస్మిస్ ఒక నాలుగైదు. పొద్దున్న నానబె రాత్రి నానబెట్టేసుకోండి. మార్నింగ్ లేచిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసి, లేదంటే మన ఆవు పాలు ఉన్నా పర్లేదు, ఏదన్నా పర్లేదు, ఇవి వేసేసుకొని మిక్సీ పట్టేసినాయి డ్రై ఫ్రూట్స్ అన్ని. డైలీ ఒక కప్ అంత తాగండి. హై న్యూట్రిషన్ అండి, న్యూట్రిషన్ మంచిగా ఉంటుంది, బాడీలో కూడా ఎనర్జీ లెవెల్స్ మంచిగా ఉంటాయి. సప్లిమెంట్ కరెక్ట్ ఉంది కాబట్టి hair fall కూడా కంట్రోల్ అవుతుంది మీకు. సప్లిమెంట్ లేకపోతేనే, అంటే బాడీలో కావాల్సిన విటమిన్స్ కరెక్ట్గా లేకపోతేనే, సప్లిమెంట్స్ అంటే ట్యాబ్లెట్స్ అవన్నీ కాదు, న్యాచురల్ ఫుడ్ ఎప్పుడైతే లేకపోతుందో మన బాడీలో అప్పుడే ఈ hair fall, ఫేస్ మీద పింపుల్స్, స్కిన్ నిస్సత్తుగా అయిపోవడం, డార్క్గా అయిపోవడం స్కిన్, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మనం అంటే లైక్ ఓవర్ థింకింగ్స్ కానీ, ఎక్సైట్మెంట్, యాంగ్జైటీస్ ఇవన్నీ రావడానికి కూడా విటమిన్స్. అందులో మేజర్ విటమిన్స్ ఇప్పుడు మూడు చెప్పాము మనం అనుకున్నాం. కాబట్టి pumpkin, watermelon, sunflower seeds, phool makhana, అంజీరు, బ్లాక్ కిస్మిస్లో మంచి విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. తెప్పించుకొని పౌడర్ చేసేసుకొని మనం డైలీ పాలలో కానీ, మజ్జిగలో కానీ, లేదంటే నార్మల్ జావా పౌడర్లో కానీ కలుపుకొని తీసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను చెప్పినట్టు స్మూతీ లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఒక బనానా వేసి ఇవన్నీ వేసేసుకొని స్మూతీ లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. అప్పుడు న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ పోతాయి, మనకి హెల్తీగా ఉంటాం. అప్పుడు స్లోగా స్లోగా hair fall కూడా కంట్రోల్ అయిపోతుంది. దాంతోపాటు ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి, క్యారెట్స్ ఎక్కువ తీసుకోవాలి, విటమిన్ ఏ ఎక్కువ ఉంటుంది కదా దాంట్లో.
వాటర్ ఇంటేక్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం సరిగ్గా వాటర్ తాగలేదనుకోండి, డైజెషన్ ఇంప్రూవ్ ఉండదు, బ్లడ్ ప్యూరిఫికేషన్ సరిగా ఉండదు. అప్పుడు కూడా మనకి బాడీలో లేనిపోని కంప్లైంట్స్ అన్నీ వస్తుంటాయి. ఇవన్నీ కంప్లైంట్స్ పోవాలంటే నీళ్ళు బాగా తాగాలి, వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి. అండ్ యోగాలో కూడా సర్వాంగాసన అంటారు. hair ఫాల్ని ఇమీడియట్ కంట్రోల్ చేస్తుందండి. మీరు మెరాకిల్ రిజల్ట్స్. నేను చాలామంది hair fall అని వస్తున్నప్పుడు ఆసనాస్లో స్పెషల్లీ కొన్ని ఆసనాస్లో ధనురాసన, సేతుబంధాసన అండ్ స్పెషల్లీ హలాసన, మన సర్వాంగాసన, ఈ నాలుగు ఆసనాలు స్లోగా స్లోగా బాగా ప్రాక్టీస్ ఉండే వాళ్ళకి వస్తుంది. ఇవి వేయిస్తుంటాను. ఆసనాస్ కూడా చాలా ఇంపాక్ట్ పడతాయి. కొన్ని acupressure points, acupressure points, vegetables, ఆకుకూరలు బాగా తీసుకోవడము, యోగాసనాస్ చేసుకోవడం వల్ల ఏ సీజన్లో వచ్చే hair fall అయినా సరే కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే దయచేసి చాలామంది పిల్లలు యంగ్స్టర్స్లో ఒకరు నలుగురు నాలుగు రకాల ఆయిల్స్, నాలుగు రకాల షాంపూలు, నాలుగు రకాల సీరమ్స్ రకరకాలు వాడుతుంటారు. దానివల్ల బెనిఫిట్ లేక ఇబ్బంది పడి మెడిసిన్స్ వాడుతుంటారు, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ తీసుకుంటుంటారు. దయచేసి అలాంటివి ఏమి ప్రయత్నాలు చేయకండి. మంచి ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి, వాటర్ బాగా తాగండి, ఫ్రూట్స్ బాగా తీసుకోండి, ఆసనాస్ చేయండి. కొన్ని ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి, చాలా నేను కొన్ని వీడియోస్లో చెప్పాను. ఆక్యుప్రెషర్ పాయింట్స్ ప్రెస్ చేసుకోండి. మన అరిచే మన ఫింగర్స్ టిప్స్లో కూడా మనం ఇలా అంటుంటారు చాలామంది. సో ప్రెస్సింగ్ ఉంటుంది ఈ ప్రెజర్ ఆక్యుప్రెషర్ పాయింట్స్. నేను ఒక వీడియోలో క్లియర్గా చెప్పాను మీకు. ఇవన్నీ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా hair fall control అవుతుంది. అండ్ సప్లిమెంట్స్లో ఐరన్ డెఫిషియన్సీస్ ఉంటే అంజీర్ కంట్రోల్ చేసుకుంటుంది. B twelve, D vitamin, iron ఇవన్నీ మేజర్ థింగ్. ఇవన్నీ స్మూతీలో వచ్చేస్తాయి మీకు. ఆకుకూరలు, బచ్చల కూర, మునగాకు తీసుకోండి. చిలకడ దుంపలు కూడా చాలా మంచిది. చిలకడ దుంపలు అంటారు కదా, అవి కూడా చాలా మంచిది. సో మోర్ న్యూట్రిషన్ ఉంటుంది, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. కొంతమందికి డెఫిషియన్సీస్ వల్ల బరువు పెరిగిపోవడం వల్ల, ఓవర్ స్ట్రెస్ అయిపోవడం వల్ల కూడా hair fall అవుతుంటుంది. ఆ బరువును తగ్గించే గుణాన్ని కూడా కలిగి ఉంటుంది ఇది. కాన్స్టిపేషన్ ఉన్నా కూడా, మోషన్ కూడా సరిగా వెళ్ళని వాళ్ళు కూడా ఈ hair fall సమస్య ఉంటుంది. సో మోషన్ సాఫ్ట్ ఉండాలి ఎవ్రీడే లేచాక, వన్ అవర్ యోగా చేసుకోవాలి, టైంకి ఫుడ్ తీసుకోవాలి. ఇవన్నీ తీసుకుంటే మాత్రం hair fall control అవుతుంది. సీజనల్ వైజ్గా ఎలాంటి షాంపూస్, ఆయిల్స్ మార్చాల్సిన అవసరం లేదు. కొద్ది వాటర్ బాగా తీసుకోండి, ఫ్రూట్స్ బాగా తీసుకోండి, మంచిగా ఉండండి, హెల్తీగా ఉండండి. ఖచ్చితంగా చేయండి, hair fall control అవుతుంది. అండ్ మంచి hair ని కూడా మెయింటైన్ చేసుకోవచ్చు. న్యూ hair growth కూడా చూడొచ్చు మీరు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.